పాలించర స్వాప్నికుడా,
కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజాగళం కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి నాయకులు, గౌరవనీయులు, జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్ర నిర్మాత నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం,
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
స్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి, నవ్యాంధ్ర నిర్మాత, ఈ రాష్ట్రానికి చక్కని దిశ కల్పించేసిన వ్యక్తి, యువకుల ఆశా జ్యోతి, రాజధాని నిర్మాణం, పోలవరాన్ని కంకణం కట్టి పూర్తి చేయాలని పట్టుదల దీక్ష వహిస్తున్నటువంటి నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం, స్వాగతం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, నవ్యాంధ్ర నాయకులు, పెద్దలు, గౌరవనీయులు, జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి స్వాగతం, సుస్వాగతం.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
ఈ రోజున జాయినింగ్ అవ్వాల్సినటువంటి నాయకులు కూడా పక్కన రెడీగా ఉండండి.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం.
గడ్డం శ్రీను గారు, నాండ్ర గంగారెడ్డి గారు, నందం కాశీ విశ్వనాథ్ గుణకుమార్ గారు, వైట్ల నాగార్జున గారు, చిలుకూరి శ్రీనివాస్ గారు, మేడపాటి సూర్యనారాయణ రెడ్డి గారు, సురేష్ గారు, సత్యమహేశ్వర రెడ్డి గారు, చిలుకూరి మహేష్ గారు,
పోలవరం సాకారము చేయగా
రక్తం
నాండ్ర కోటేశ్వర రెడ్డి
ప్రత్యేక
పొంగిపోతా ఉంది, ఆవేదన వదలండి.
గారు, పందుల ప్రసాద్ గారు, రొట్టి సతీష్ గారు, వీరందరూ కూడా గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారి సారథ్యంలో జాయిన్ అవబోతా ఉన్నారు.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
వారందరూ కూడా రెడీగా ఉండవలసిందిగా వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నాయకుడా వరం నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
వారందరూ కూడా ఇక్కడ వ్యాన్ దగ్గరలో రెడీగా ఉండండి.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
బాబు అక్కడ అందరూ జాయిన్ అవ్వాల్సిన వారు అందరూ అక్కడ నుంచోండి.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అక్కడ మన సార్ గడ్డం సీను గారు, తాండ్ర గంగారెడ్డి గారు, నందం కాశీ విశ్వనాథ్ రవికుమార్ గారు, వైట్ల నాగార్జున గారు, చిలుకూరు శ్రీనివాస్ గారు, మేడపాటి సత్యనారాయణ రెడ్డి గురురెడ్డి గారు, సత్య మహేశ్వర రెడ్డి గారు, చిలుకూరు మహేష్ గారు, నాండ్ర కోటేశ్వర రెడ్డి గారు, బంధుల ప్రసాద్ గారు, రొట్టి సతీష్ గారు, వీరందరూ కూడా మన జాతీయ అధ్యక్షులు, మన పెద్దలు, మన తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఆధ్వర్యంలో వారందరూ కూడా జాయిన్ అయ్యారు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
కొడుకు నీవై ఉన్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
మరి స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం,
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు,
స్వాగతం సుస్వాగతం. మన కొత్తపేట నియోజకవర్గం తరపున తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ప్రజా గళానికి విచ్చేసినటువంటి గౌరవ నారా chandrababu naidu గారికి స్వాగతం సుస్వాగతం. కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా బండారు సత్యానందరావు గారిని మరి కార్యక్రమం నడిపించవలసిందిగా వారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది.
రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
అలాగే అనంతకుమార్ గారు జిల్లా పార్టీ అధ్యక్షురాలు.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అందరూ నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దం, సైలెన్స్ ప్లీజ్. జెండాలన్నీ కిందకి దింపండి. నిశ్శబ్దం, అందరూ నిశ్శబ్దం, మాట్లాడొద్దు. అందరికీ జెండాలు కింద దింపండి. ఈరోజు ప్రజాగళం రావులపాలెం సభ సందర్భంగా ఈనాటి ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి ప్రపంచంలోనే మనం గర్వపడేటువంటి గొప్ప విజనరీ లీడర్, తన ముందు చూపుతో దేశానికి దిశ దశ నిర్దేశం చేసేటటువంటి దార్శనికులు, మాన్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి నేడు అమలాపురం పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి దివంగత నేత బాలయోగి గారి కుమారులు, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి శ్రీ హరీష్ మాధుర్ గారు, జిల్లా అధ్యక్షులు శ్రీ రెడ్డి అనంతకుమారి గారు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీ బండారు శ్రీనివాస్ గారు, పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, బీజేపీ పదాధికారి శ్రీ రామకృష్ణారెడ్డి గారు, శ్రీ కేవీ గారు, శ్రీ ఆకుల రామకృష్ణ గారు, వేదిక నుంచి యావన్ మంది పెద్దలారా, ఈనాటి ఈ సమావేశానికి కొత్తపేట నియోజకవర్గం నుంచి తరలి వచ్చిన 50 మంది Telugu Desam party, Janasena party, BJP party కుటుంబ సభ్యులు, కొత్తపేట నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నేడు ప్రజాగళం, chandrababu naidu గారు ప్రజాగళం, మన లోకేష్ గారి యువ గళం ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజానాయకమంతా కూడా గొంతెత్తి ఏకగలంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి కూకడ వేళ్లతో తరిమి కొట్టడానికి ఈ ప్రజాగళం నాంది కావాలని తెలియజేస్తా ఉన్నా. ఈనాడు రాష్ట్రంలో ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటే అవకాశం ఇచ్చారు. ఒక్క ఛాన్స్ ఇంత దారుణంగా ఉంటుందని, రాష్ట్రం సర్వనాశనం అవుతుందని, అందరూ అన్ని వర్గాలు నష్టపోతాయని, వ్యవస్థలు భ్రష్టు పడతాయని, అన్ని రంగాలు కుదేలవుతాయని ఎవరూ ఊహించలేదు. ఒక వ్యక్తి వల్ల ఈ విధంగా రాష్ట్రం నాశనం చెయ్యొచ్చు, రాష్ట్రాన్ని 5 ఏళ్లలో అధోగతి పాలు చెయ్యొచ్చు అని జగన్మోహన్ రెడ్డి నిరూపించాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆ ఒక్క ఛాన్స్ గాన్ని మళ్ళీ తలెత్తకుండా తరిమి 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 కొట్టాలి రాష్ట్రం నుంచి అని తెలియజేస్తా ఉన్నా.